హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, చాలామంది నన్ను ఒక క్వశ్చన్ అయితే అడుగుతున్నారండి. అంటే రీసెంట్గానే మనకి మే నెల పెన్షన్స్ అన్నీ కూడా రిలీజ్ అయిపోయినాయి కదా, మనకి జూన్ నెల పెన్షన్స్ ఎప్పుడు ఇస్తారు సిస్టర్ అని చెప్పేసి అని చాలామంది అయితే అడుగుతున్నారు. వారందరి గురించి కూడా ఒక వీడియో ద్వారా తెలియచేద్దామని ఈరోజు వీడియో చేస్తున్నానండి. మనకి జూన్ నెల పెన్షన్స్ మీద ఎటువంటి అప్డేట్ అయితే ప్రస్తుతానికి లేదండి. ఏదైనా అప్డేట్ రాగానే తప్పకుండా నేను మీకు వెంటనే అందిస్తానండి. ఇకపోతే కొత్త పెన్షన్స్ గురించి కూడా అడుగుతున్నారండి. కొత్త పెన్షన్స్ అంటే పెంచినవి ఎప్పటి నుంచి ఇస్తారని చెప్పని కూడా అడుగుతున్నారు. నేను రీసెంట్గా ఒక వీడియోలో చెప్పాను కదండి, రేవంత్ రెడ్డి గారు అయితే దీని మీద స్పందించి ఒక విలేకరుల సమావేశంలో అయితే ఏమని చెప్పారంటే, అక్కడ ఆసరా పెన్షన్స్ ఎప్పటి నుంచి ఇస్తారని చెప్పని అడిగినప్పుడు, ప్రస్తుతానికి మేము రుణమాఫీ పని మీద ఉన్నాము, అంటే రుణమాఫీ మీదనే ఫోకస్ ఉంది. ఆ రుణమాఫీ అమలు అయిపోయిన తర్వాత, రుణమాఫీ పనులు అయితే పూర్తి అయిపోయిన తర్వాత మేము ఆసరా పెన్షన్స్ మీద ఫోకస్ పెడతామని చెప్పారు. అంటే ఆగస్టులో ఈ రుణమాఫీ అంతా కంప్లీట్ అయిపోతుంది కాబట్టి దాని తర్వాత ఇక ఆసరా పెన్షన్ల పెంపుపై ఆలోచిస్తామని చెప్తున్నారండి రేవంత్ రెడ్డి గారు అయితే. సో మనకైతే మాత్రం జూలై నెలలో వచ్చేది జూన్ నెల పెన్షన్స్ అన్నీ కూడా పాతవేనండి, కొత్తవైతే కాదంట. ఇక ఇప్పుడల్లా కొత్త వాటి మీద అసలేనట్టే ఆగస్టు పదిహేను తర్వాతనే ఇంకా వీటి మీద ఆలోచిస్తారంటండి. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దయచేసి వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.